Hi friends, welcome to my channel. మీనాని కొట్టబోయిన బాలు, బాలుని క్షమాపణ అడిగిన మీనా తల్లి, నిజంగానే ఇదంతా జరగబోతుందా? బాలు మీనాని కొట్టబోయాడా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే రోహిణి వచ్చి మనోజ్కి కాఫీ పెట్టమని అడుగుతుంది. మనోజ్కైతే నేను పెట్టను రోహిణి, నువ్వే పెట్టుకొని ఇవ్వు అని కరాఖండిగా చెప్పేస్తుంది మీనా అయితే. రోహిణి మీనా మాటలకి షాక్ అయిపోతుండగా ప్రభావతి వస్తుంది. ఏంటమ్మా రోహిణి, వంటగదిలోకి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మనోజ్ కాఫీ అడిగాడా అంటే తనని అడిగితే పెట్టనంటుంది అని రోహిణి అనంగానే నువ్వు వెళ్ళమ్మా నేను పంపిస్తాను అని చెప్పి ప్రభావతి రోహిణిని పంపించేస్తుంది. ఏంటి కాఫీ ఎందుకు పెట్టనని చెప్పావు అని అనంగానే అన్నీ తెలిసి ఎందుకు మాట్లాడతారత్తయ్య, అయినా ఇవన్నీ కూడా ముందే మీరు రోహిణికి చెప్పాలి, నేను చెప్పలేను కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటి చెప్పేది, అయినా నువ్వు కాఫీ పెడితేనే మనోజ్ తాగాల ఏంటి, నేనే పెడతాను అని ఇక తనే కాఫీ పెట్టి వాళ్ళకి ఇస్తుంది. మరో పక్క బాలు అయితే సీసీ ఫుటేజ్ వీడియో ఉందేమో అని చెప్పి షాప్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ అతనైతే షాప్లో సీసీ కెమెరాలు నేను రిపేర్ చేయించేటప్పుడు పాత వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి అని చెప్పి షాపు ఓనర్ అయితే చెప్తాడు. దాంతో ఇక బాలు అయితే చాలా షాక్ అయిపోతూ కూడా ఉంటాడు. ఇక బయటికి వచ్చి అసలు ఈ సీసీ ఫుటేజ్ వీడియోని చూసినప్పుడే నాకెందుకు చెప్పలేదురా, ఇప్పుడు ఈ వీడియో ఉండుంటే 2 లక్షలు లాస్ అయ్యేవాణ్ణి కాదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాణ్ణి కాదు, ఆ ఇన్స్పెక్టర్ చేత దెబ్బలు తినేవాణ్ణి కాదు, ఎందుకురా ఇలా చేశావు అని రవి అని మిరుచుకు పడతాడు రవి మీద. బాలు అయితే మీనా వదినే చెప్పొద్దంది అని అనగానే అప్పుడే ఇక అంటే ఇదంతా మీరందరూ కలిపి ఆడారనమాట, అసలు ఆ మీనా ఎందుకు చెప్పొద్దంది అని అంటూ ఉంటాడు బాలు. ఇలాగే నువ్వు కోపంతో గజానేమన్నా చేస్తే మళ్ళీ జైలుకు వెళ్తావేమో అని వదిన భయపడింది అని రవి అంటూ ఉంటాడు. అప్పుడే అది విని అంటే నా వల్ల అసలు గజ వల్ల గొడవ మొదలైందే, దాంతో ఆ మీనాని అల్లరి చేయడం వల్లే నాకు ఆ గజాగాడితో గొడవైంది, అసలు ఈ మీనాని కారణమైన కారు సీజ్ అవడానికి కారణమైన మీనాని వదిలిపెట్టను అని ఇంటికైతే కోపంగా వెళ్తాడు. ఇక ఇంటికి కోపంగా వెళ్ళేసరికి అప్పుడే రవి కూడా వెనకాలే వస్తాడు. రే బాలు ఆగరా ఆగు అని రవి ఆపుతున్నా సరే ఇక వంటగదిలో ఉన్న మీనా దగ్గరికి వెళ్ళి మీనా బియ్యం ఏరుతూ ఉండగా ఇక బియ్యాన్ని విసిరి కొడతాడు. ఒక్కసారే మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. తలకి దెబ్బ చూసి ఏమైంది, ఎలా తలకి దెబ్బ తగిలిందేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏ ఆపు నీ నాటకాలు, అసలు నా విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు, నా విషయాలు నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు. ఏ విషయం మీరు మాట్లాడుతున్నారు అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది.
గజ విషయం, నా కారు సీజ్ అవడానికి కారణం ఆ గజ అని నీకు తెలిసి కూడా నువ్వెందుకు చెప్పలేదు అని నిలదీస్తూ ఉంటే అప్పుడే అంటూ ఉంటుంది మీనా అయితే, ఇలాగే ఆవేశపడతారని నేను చెప్పలేదు అని అనగానే, ఇప్పుడు నువ్వు ఆ రోజు నిజం చెప్పకపోవడం కారణంగా 2 లక్షలు లాస్ అయ్యాను, పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ చేత తన్నులు తిన్నాను, నేను జైలుకి వెళ్ళడానికి కారు సీజ్ అయ్యి 2 లక్షలు ఖర్చు అవ్వడానికి కారణం నువ్వే అని అంటూ విరుచుకుపడతాడు బాలు. అప్పుడే సత్యమైతే, రే బాలు ఏమైందిరా, ఎందుకు నువ్వు అలా అరుస్తున్నావు మీనా మీద అని అడుగుతూ ఉంటే, నీ ముద్దుల కోడల వల్ల ఈరోజు నా కారు సీజ్ అయింది, అదే దీన్ని పెళ్లి చేసుకుంటానని దీని వెనకాల పడ్డాడే ఆ గజాగాడు, వాడు సీజ్ చేయించాడు నా కార్ని. సీజ్ చేయించడమే కాదు 2 లక్షలు ఇప్పుడు కారుకి కూడా అయ్యాయి. ఈ విషయం ఆ గజాగాడు చేయించిన విషయం దీనికి తెలుసు, తెలిసి కూడా నిజాన్ని బయట పెట్టలేదు, పెట్టకుండా ఇప్పుడు ఇంత జరగడానికి కారణమయ్యింది అని అంటూ ఉంటాడు బాలు. ఓహో, ఈ సుందరాంగిని పెళ్లి చేసుకుంటానని వెంటపడిన వాడా ఇదంతా చేసింది, మరి ఈ సుందరాంగి ఈ విషయాలన్నీ నీ దగ్గర దాచిపెట్టిందంట, అసలు ఎంత గుండెలు తీసిన బంటి ఇది అని ప్రభావతి ఇంకా బాలుని రెచ్చగొడుతూ ఉంటుంది. అదే సమయానికి అక్కడికైతే మీనా తల్లి చెల్లి ఇద్దరూ కూడా వస్తారు. ఇక గొడవ జరగడం చూసి గుమ్మం దగ్గరే ఆగిపోతారు. అప్పుడే ఇక మీనా అయితే, మీరు ఆవేశపడకండి, మీరు ఇలా ఆవేశపడతారని నేను ఇదంతా చేసింది, నిన్ను ఇక్కడితో వదిలేయండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి వదిలేయాలా, ఎందుకు వదిలేయాలి? 2 లక్షలు ఎవరు తీసుకొస్తారో? చనిపోయిన మీ బాబు ఏమన్నా తీసుకొస్తాడా? అయినా ఆయన చనిపోయి మా నెత్తిన ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి పెట్టాడు అని తిడుతూ ఉంటాడు. నన్నేమన్నానండి, మా నాన్నని మాత్రం ఏమీ అనొద్దు, మధ్యలో వాళ్ళేం చేశారు అని మీనా అయితే ఎదురు తిరుగుతుంది. అవును మరి, మా రోహిణి లాంటి వాళ్ళనైతే అనకూడదు, కానీ మీలాంటి వాళ్ళని అనొచ్చు. మరి అమెరికాలో పాపం పూల దుకాణం కదా మీది అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనాకి చాలా కోపం వచ్చి, అసలు మా నాన్న లేకపోవడానికి చనిపోవడానికి కారణం ఎవరు? మామయ్య గారు కదా, మామయ్య గారు వల్లే కదా మా నాన్న చనిపోయింది. ఆయన చేసిన తప్పుని సరిదిద్దుకుంటానికే కదా నన్ను ఈ ఇంటి కోడలుగా చేసుకుంది. మా నాన్నయ్య గనుక ఉండుంటే మాకు ఈ పరిస్థితి వచ్చేదా అని అంటూ గట్టిగా మాట్లాడుతుంది మీనా అయితే. ఇక దాంతో ఒక్కసారి బాలుకి కోపం వచ్చి మీనా మీద చెయ్యి లేపుతాడు కొట్టడానికి. అప్పుడే పార్వతి బయట నుంచి వచ్చి, బాబు కొట్టకండి బాబు అని అంటూ అడ్డుపడుతుంది. ఇక మీనా తన తల్లిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏదో తెలిసి తెలియక చేసింది బాబు, దాన్ని క్షమించు, దయచేసి నీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది పార్వతి. వచ్చారా, మీ కూతుర్ని తీసుకువెళ్ళండి, మా ఇంటికి శని పట్టినట్టు పట్టింది అని బాలు నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. బాలు రెచ్చిపోతూ ఉంటే మరొక పక్క ప్రభావతి కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది.
అప్పుడే ఇక ప్రభావతి అయితే ఈ మహాతల్లి ఏ ఏ ముహూర్తాన్ని ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచే మా ఇంటికి ఇలాంటివే జరుగుతున్నాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అప్పుడే మీనాని అయితే వెళ్ళిపోమని చెప్తాడు. మీనా చెల్లి అయితే అంటూ ఉంటుంది, మా అక్కని మేము తీసుకువెళ్ళిపోతాం, మా అక్కకి ఒక పూట భోజనం పెట్టలేమా, ఇంట్లో ఒక పని మనిషిలాగా చూస్తున్న సహనంతో ఓర్చుకుంటుంది, అందరూ అన్ని మాటలు అంటున్నా తను ఎంతో సహనంగా ఉంటుంది, దానికి ఇచ్చే బహుమతి ఇదేనా పెళ్లి చేసుకొని అని అంటూ ఉంటే, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, పని మనిషిలాగా ఎవరు చూస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే, నువ్వు ఆగువే, అయినా నేనెందుకు వెళ్తాను, నేనెందుకు వెళ్ళాలి, నా మెడలో నువ్వు తాళి కట్టావు, నన్ను భరించు, నేను ఇక్కడే ఉంటాను అని మీనా అయితే పుట్టింటికి వెళ్ళనని కరాఖండిగా చెప్పేస్తుంది. ఈ గొడవంతా చూస్తూ రోహిణికి టెన్షన్ మొదలవుతుంది. తర్వాత ఇక బాలు అయితే బయటికి వెళ్ళిపోతాడు. అన్నయ్య గారు, ఆ రోజు పెళ్ళి ఆగిపోతుందని ఈ పెళ్లి చేసి తప్పు చేశామనిపిస్తుంది, వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది పార్వతి. వాడేదో కోపంలో అన్నాడు కానీ మీనా అంటే వాడికి చాలా ఇష్టం, కారంటే కూడా ఎంతో ప్రాణం. 2 లక్షల అప్పు చేసి కారుకి కట్టేసరికి వాడి కోపం అలా ఉంది, అంతే అమ్మా, లే అంత మించేముండదు అని సత్యం సర్ది చెప్తూ ఉంటాడు. మీనా బాలు దగ్గర అసలు ఇలాంటి విషయాలు దాచిపెట్టడం ఏంటి, భార్యాభర్తలు అన్నాక రహస్యాలు ఉండకూడదు అని మనోజ్ గదిలోకి వెళ్ళిన తర్వాత రోహిణితో అంటూ ఉంటాడు. కేవలం తను ఒక చిన్న విషయాన్ని దాచిపెట్టినందుకే మొత్తం అందరూ కూడా మీనాని తెగ తిట్టేశారు. నాకు పెళ్ళైందని, నాకు కొడుకు ఉన్నాడని చెప్తే నేను కోటీశ్వరాలని కాదు చెప్తే ఏం జరుగుతుందో అని భయపడిపోతూ ఉంటుంది రోహిణి. ఈ గొడవలన్నీ చూసి నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు అని రోహిణికి సర్ది చెప్తూ ఉంటాడు మనోజ్.
అయితే.
తర్వాత ఇక మీనా అయితే తన పుట్టింటికి వెళ్తుంది. అప్పుడే మీనా తల్లి బాధపడుతూ ఉంటుంది. నిజంగా ఈ పెళ్లి చేసి నీకు కష్టాల్ని కొని తెచ్చినట్టే అవుతుంది, ఆ రోజు పరువు పోతుందేమో అని అనుకుని ఈ పెళ్లి చేశాము అని అంటూ ఉంటుంది. అయితే అప్పుడే ఇక పార్వతి అన్న మాటకి, చూడమ్మా అసలు ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావో, ఆయన మంచివాడో చెడ్డవాడో నాకే అర్థం కావడం లేదు, నువ్వేమీ కంగారు పడుకో, ఏదో కోపంలో అన్నారు అంతే, ఆయన మనసు నిండా నేనే ఉన్నాను అని అంటూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.